సార్ నమస్తే సార్. అసలు ఏం సార్, ఇలా మొత్తం మోర్లు సాఫ్ చేసి ఎప్పుడు లేని కార్యక్రమాలు ఇయ్యాల చేస్తున్నారు, మొత్తం మా ఊరంతా మందు చల్లుతారు. మీ పేరు సార్?
నా పేరు శంకర్.
Okay.
Sanitary inspector.
Okay.
అదే గొల్పర్తిలో గిన ఒక ఏడెనిమిది డెంగ్యూ కేసులు ఇదైనాయి.
ఓకే.
అందు విషయంలో అంతా వీళ్ళు దుకాణ పనులు కూడా అన్ని ప్లాస్టిక్ పేపర్లు తెచ్చి మురిగిపోయి వర్షానికి ఇది అయిపోగానే అంతా క్లీన్ చేస్తూ బ్లీచింగ్ పౌడర్ కొట్టడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే అన్ని వార్డులలో కలుపు, అంటే నిన్న కూడా సార్, నిన్న కూడా పెట్టినట్టు అనిపించింది.
నిన్న కూడా వేయట్లం తీసినాం కానీ పౌడర్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినాం.
ఓకే.
ప్రతి గల్లీలో మోర్ తీసుకుంటూ పౌడర్ వేసేస్తాం.
ఓకే.
Bleaching powder.
అంటే శానిటైజింగ్ కూడా చేస్తారా?
శానిటైజేషన్ చేస్తూ మళ్ళీ ఇప్పుడు ప్యాకింగ్ మిషన్ సాయంత్రం 7 గంటలకు నడుస్తుంది.
ఓకే.
స్ప్రే మందు కూడా చేయడం జరిగింది.
అంటే ఊరంతా చేస్తున్నారు?
అంత ఊరంతా. నిన్న కోట్పల్లి, గొల్పర్తి రెండు తాండాలు కంప్లీట్ అయినాయి.
ఓకే.
ఇవాళ నుంచి రామాయంపేట ప్యాకింగ్ మిషన్ సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ఈ ఉదయం ఏమో ఇది ఈ బ్లీచింగ్.